ఇక జీఎస్టీ బిల్లు ప్రభావం అన్ని రంగాలపై పడనుంది. దేశవ్యాప్తంగా ఒకే పన్ను విధానాన్ని తీసుకువచ్చే క్రమంలో పన్నులను పెంచే నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో నిరసన గళాలు వినిపిస్తున్నాయి. వస్త్ర వ్యాపారులపై ప్రభావం చూపే జీఎస్టీ బిల్లు ఇప్పుడు ఫర్నిచర్ వ్యాపారంపై కూడా ప్రభావం చూపేలా ఉందంటూ విశాఖలో ఫర్నిచర్ వ్యాపారస్తులు ఆందోళనకు దిగారు. గతంలో ఉన్న పన్నును 28% పెంచడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వ్యాపారస్తులు వినియోగదారులపై కూడా ప్రభావం చూపే జీఎస్టీ బిల్లు పన్ను ప్రభావాన్ని తగ్గించాలంటూ విశాఖలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఫర్నిచర్ వ్యాపారస్తులు ధర్నాకు దిగారు. సామాన్య ప్రజలు వినియోగించే ఫర్నిచర్పై సుమారుగా 28% పన్ను విధించడం సరికాదని, దీనిపై కేంద్ర ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఫర్నిచర్పై ఉన్న 14.5 పన్ను శాతాన్ని జీఎస్టీ రూపంలో 28% పెంచడం సరికాదని అన్నారు. ఇది కాస్త సామాన్యులపై మరింత ప్రభావం పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దానికి చాలా బర్డెన్ అవుతుంది. ఆ బర్డెన్ ప్లస్ అది కాకుండా చట్టంలో చాలా రకరకాల ట్యాక్స్ని అవాయిడ్ చేయడానికి ఏదైనా చేస్తే దాంట్లో ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారంగా ఈ రోజు ఏ ఒక్కళ్ళు కూడా బిజినెస్ చేయలేరు. ఎక్సైజ్ డ్యూటీ వర్తించిన మాలాంటి చిన్న వ్యాపారస్తులు కూడా ఇది పెట్టడం మాకు చాలా బర్డెన్గా ఉంది. దానివల్ల మా నిరసన తెలియజేయడానికి ఈ రోజు బంద్ మేము చేస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా 3 రోజులు బంద్ చేస్తున్నారు. కానీ విశాఖలో ఇక్కడ మనకున్న పరిస్థితులను బట్టి ఇక్కడ ఒక రోజు బంద్. ఈ రోజు స్వచ్ఛందంగా అందరూ మూసి అందరూ కూడా వచ్చారు. అన్ని షాపుల వాళ్ళు అంతా కూడా ఈ కార్పెంటర్స్, వర్కర్స్ అందరూ కూడా వచ్చి ఉన్నారు. 28% గవర్నమెంట్ వేస్తామంటే చాలా మంది ఉపాధి కోల్పోతారు, ఇంకో దానికి పోతారు, ఎక్కడో వలస కూలీల కింద పోవాలి తప్ప ఇప్పుడు ఈ రోజు చేయగలిగింది ఏం లేదు. గవర్నమెంట్ ఏం చేయలేమంటే చిన్న ట్రేడర్స్ అంతా నష్టపోతారు.